నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ చరణ్ తేజ్ కోగంటి గారు ఉన్నారు. సైకాలజీ రిలేటెడ్ ఈ మధ్యకాలంలో ఎన్నో ప్రాబ్లమ్స్ మనం చూస్తూ ఉన్నాము. కాకపోతే ఏంటంటే దేనికి కూడా సరైన సొల్యూషన్స్ మనకు దొరకట్లేదు. బట్ ఈరోజు మనము సైకియాట్రిస్ట్ దగ్గర ఉన్నాం కాబట్టి, that two చాలా ఫేమస్ కాబట్టి సార్ దగ్గర నుంచి కొన్ని టిప్స్ తీసుకుందాము. నమస్తే చరణ్ గారు.
నమస్తే అండి.
Sir, how you sir?
I'm good. How are you doing?
Yeah sir, I'm also fine. Welcome to Hit T V.
Thank you.
Sir, hallucination జనరల్గా చాలా మందికి ప్రాబ్లం ఉంటుంది అని చెప్పి ఈ మధ్యకాలంలో తెలుస్తుంది. లైక్ అంటే ఇంతకు ముందు కూడా ఉండేదేమో కానీ ఈ మధ్యకాలంలో చాలా మంది బయటకు వస్తూ ఉన్నారనమాట. లైక్ కొంతమందికి ఏంటంటే ఎవరో మాట్లాడుతున్నట్లు వినిపించడం, లేకపోతే ఎవరైనా మాట్లాడుతుంటే వాళ్ళ గురించే మాట్లాడుతున్నారేమో అని చెప్పి ఒక థాట్ రావడం. నలుగురు కూర్చొని మాట్లాడుకుంటున్నారు అనుకోండి, ఎస్పెషల్లీ ఇది లేడీస్లో ఎక్కువగా ఉంటుంది. నలుగురు కూర్చొని ఒక ఫంక్షన్లో మాట్లాడుకుంటున్నారు అనుకోండి, ఇక్కడ లంచ్ చేసే పర్సన్ వాళ్ళు నా గురించి ఏదో చెప్పుకుంటున్నారు అని చెప్పేసి అనుకుంటారు. This is all called hallucination.
Okay, so ఇక్కడ కూడా రెండు విధాలు ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీ ముగ్గురు నా గురించే మాట్లాడుకుంటున్నారు నాకు అనిపించింది, కానీ నేను షూర్ కాదు, మేబీ నా గురించి మాట్లాడుకుంటున్నారేమో అనుకుంటున్నాను. దాన్ని దాన్ని డెల్యూషన్ అనరు, రైట్? డెల్యూషన్ అంటే ఏంటంటే కంపల్సరీ వాళ్ళు మీరు నా గురించే మాట్లాడుకుంటున్నారు అని నేను వెళ్ళి మీ దగ్గరకు వచ్చి నిలదీస్తున్నాను, ఏం మాట్లాడుకుంటున్నాను నా గురించి?
ఓకే
వాళ్ళు అసలు మేము మాట్లాడుకోవట్లేదు సార్ మీ గురించి అన్నా కానీ, లేదు మీరు నా గురించి ఏదో నెగిటివ్గా మాట్లాడుకున్నాను నేను కన్విక్షన్తో చెప్తున్నాను, దాన్ని డెల్యూషన్ అంటారు. hallucination hallucination అంటే నాకు ఇప్పుడు మీకు నా వాయిస్ వినపడుతుంది కదా, నేను కనపడుతున్నాను, క్లియర్గా కనపడుతున్నాను. మీ పక్క మీ ఫ్రెండ్ వచ్చి అక్కడ డాక్టర్ చరణ్ లేరు అంటే మీరు నమ్ముతారా? నమ్మరు. hallucination కూడా అంత క్లియర్గా ఉంటుంది. hallucination కూడా ఒక మనిషి క్లియర్గా కనపడటము లేకపోతే వాళ్ళ మాటలు వినపడటం అనేది జరుగుతుంది, రైట్? ఇది అంత కామన్ కూడా ఏం కాదు. Actually one percent common. One percent అంటే గ్లోబల్ పాపులేషన్ ఎంత జనాభా ఉన్నారో అందులో వన్ పర్సెంట్, ప్రతి వంద మందిలో ఒకరికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, రైట్? ఇది వేరే వేరే కండిషన్స్లో ఉంటుంది. One of the commonest condition schizophrenia అంటారు, రైట్?
ఓకే
అది కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ హై ఫీవర్లో కూడా hallucinations రావచ్చు.
ఓ
ఎస్, అన్కంట్రోలబుల్ ఫీవర్ వచ్చిన వాళ్ళు కొంతమంది ఐసీయూలో ఉంటారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఏదో మానసిక ఇష్యూ ఉందని కాదు, ఫీవర్లో కూడా రావచ్చు, ఇన్ఫెక్షన్స్లో రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎక్కువ వామిటింగ్స్ అయ్యాయి, లేకపోతే మోషన్స్ అయ్యాయి, ఒంట్లోంచి సోడియం తగ్గిపోయింది, సోడియం లెవెల్స్ బాగా పడిపోయాయి, అప్పుడు కూడా hallucinations రావచ్చు.
కొంతమంది కలవరిస్తున్నట్లేదో.
కరెక్ట్. సో వాళ్ళు కలవరించట్లా, వాళ్ళు యాక్చువల్లీ వాళ్ళకి వచ్చిన వాయిస్కి రెస్పాండ్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు క్వశ్చన్ అయితే నేను ఆన్సర్ చేస్తున్నాను కదా, అట్లా నేను లేకపోయినా ఆన్సర్ చేస్తారు.
ఓకే సార్, కానీ కొంతమంది ఏంటంటే ఒక వ్యక్తి గురించి పదే పదే ఆలోచించడం, లైక్ అంటే ఇప్పుడు హస్బెండ్ అనుకోండి, లేకపోతే కిడ్స్ అనుకోండి, ఇప్పుడు వాళ్ళతోనే మార్నింగ్ అంతా ఉంటారు. వన్స్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కూడా అదే ఓవర్ థింకింగ్, హస్బెండ్ గురించి ఏం చేస్తున్నారో, నా గురించి ఆలోచిస్తున్నారో లేదో, తిన్నారో లేదో ఇలా ఆలోచించడం, లేకపోతే పిల్లలు ఏం చేస్తున్నారో, ఓవర్ థింకింగ్, ఆలోచించాల్సిన దానికంటే టెన్ టైమ్స్ ట్వంటీ టైమ్స్ ఎక్కువ ఆలోచించడం, దాన్ని ఏమంటారు?
దాన్ని ఓవర్ థింకింగ్ అనే అంటారు.
ఓవర్ అంటారా?
యా, దానికి hallucinations ఏం లింక్ లేదు.
ఓకే. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, అదే అదే మనిషి అక్కడ కూర్చొని నా హస్బెండ్ నా గురించి ఆలోచించట్లేదు, నా హస్బెండ్ వేరే అమ్మాయి గురించి ఆలోచిస్తున్నారు, నా హస్బెండ్కి మేబీ వేరే వాళ్ళతో అక్రమ సంబంధం ఉంది, ఒక రీజన్ లేకుండా, ఒక ప్రూఫ్ లేకుండా, నథింగ్, నాకు తెలుసు హండ్రెడ్ పర్సెంట్ ఉందని చెప్పి వాళ్ళని వెంబడించడం కానీ, వాళ్ళ ఫోన్లు చెక్ చేయడం కానీ అట్లా చేస్తే దాన్ని delusion అంటారు.
హ్మ్. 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 ఓహ్! ఓకే. Delusion. ఏంటి సార్ హాలోజినేషన్‌కి, డెల్యూషన్‌కి some I mean difference?
Delusion అంటే థాట్.
ఓకే.
మీరు నా గురించి మాట్లాడుకుంటున్నారు, లేకపోతే మీరు నన్ను హాని చేయడానికి ట్రై చేస్తున్నారు, లేకపోతే మీకు వేరే వాళ్ళతో సంబంధం ఉంది, ఇదనే థాట్ కదా ఇవన్నీ.
హ్మ్. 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 Yes. Yes.
Hallucination అంటే స్టిమ్యులై. ఫర్ ఎగ్జాంపుల్, నా గొంతు మీకు కనపడుతుంది, నేను మీకు కనపడుతున్నాను, రైట్?
ఓకే.
నేను మిమ్మల్ని ముట్టుకున్నట్టు మీకు సెన్సేషన్ వచ్చింది, నేను లేకపోయినా కానీ, రైట్?
హ్మ్.
కానీ నేను లేకపోయినా అని మీకు అనిపించట్లా, నేను ఉన్నానని మీకు అనిపిస్తుంది, దాన్ని hallucination అంటారు.
హ్మ్.
అదొక సెన్ సెన్సేషన్ అనుకోండి, అబ్నార్మల్ సెన్సేషన్. ఇది Abnormal thought.
ఓకే. హ్మ్.
యా.
సార్ ఇప్పుడు ఈ రెండిటికి సంబంధించి ఏదైనా అంటే లైక్ మీరే ఎలా క్యూర్ చేస్తారు? ట్రీట్మెంట్ ఇస్తారా?
సో చాలా వాటిలో మనం కౌన్సిలింగ్ గురించి మాట్లాడుకుంటాం కదా, ఇందులో కౌన్సిలింగ్ రోల్ లేదు.
హ్మ్. ఓకే.
ఇది కంప్లీట్లీ మెడికల్ కండిషన్. బ్రెయిన్లో డోపమీన్ అనే ఒక న్యూరోకెమికల్, న్యూరో ట్రాన్స్మిటర్ లెవెల్స్ బాగా ఎక్కువ అవటం వల్ల ఇది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇక్కడ కళ్ళతో చూడను, ఇక్కడ నా బ్రెయిన్ వెనకాల ఉండే బ్రెయిన్లో చూస్తాను, అది నా visual center, right?
ఓకే. హ్మ్.
For example, మీరు నన్ను రాడ్తో ఇక్కడ కొట్టారనుకోండి, ఈ ఏరియా డ్యామేజ్ అయిందంటే నాకు కంప్లీట్గా చూపు పోతుంది, కళ్ళన్నీ పర్ఫెక్ట్గా ఉన్నా కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నా కళ్ళు తీసి వేరే వాళ్ళకి పెడితే వాళ్ళకి కనపడుతుంది, నాకు కనపడదు, ఎందుకంటే నా బ్రెయిన్లో విజువల్ సెంటర్ పోయింది కాబట్టి.
ఓహ్!
So brain controls everything. ఇప్పుడు విజువల్ hallucinations, ఇప్పుడు నేను లేకపోయినా మీకు ఉన్నట్టు నేను కనపడుతున్నాను. So something is wrong in your brain.
Okay.
ఈ డోపమైన్ లెవెల్స్ బాగా ఎక్కువ అవటం వల్ల లేని స్టిమ్యులై కూడా ఉన్నట్టు కల్పితంలాగా వస్తుంది.
హ్మ్. ఇప్పుడు ఈ ఓవర్ థింకింగ్ కూడా డోపమైన్ ఎఫెక్టేనా?
No, that is different. అవి వేరే హార్మోన్స్ వల్ల. సో ఈ ఈ కండిషన్స్కి మనం ట్రీట్మెంట్ అనేది డోపమైన్ ఎక్కడైతే బైండ్ అవుతుందో ఆ రిసెప్టర్స్ని బ్లాక్ చేసే మెడిసిన్స్ ఇస్తాం.
హ్మ్. Okay.
So this is completely medical medical. ఇందులో మనం కౌన్సిలింగ్ చేయటాలు, వాళ్ళు లేరు అని వాళ్ళతో వాదించటాలు, అన్ని నీ భ్రమ అని వాళ్ళకి చెప్పటాలు ఇలాంటివి చేయకూడదు.
హ్మ్. ఓకే. సో వీళ్ళకి క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగానే ఉంటాయా?
Yes, early the treatment better the response. ఇప్పుడు చాలామంది ఆరేళ్ల తర్వాత వస్తారు.
హ్మ్.
అప్పుడు ఆబ్వియస్లీ ఏ రోగమైనా లేట్గా వస్తే ట్రీట్మెంట్ అనేది కొంచెం కష్టం అవుతుంది.
హ్మ్.
వెంటనే వస్తే ట్రీట్మెంట్ అనేది చాలా ఈజీ అవుతుంది, ఎక్కువ రోజులు కంటిన్యూ చేయాల్సిన అవసరం కూడా ఉండదు.
హ్మ్. ఓకే. అండ్ సార్ ఇందులోనే ఒక చిన్న పాయింట్, ఎవరైనా ఏదైనా ఒక విషయం తీసుకుంటే కొంతమంది దాన్ని ఎక్స్‌ట్రీమ్‌కి తీసుకెళ్ళిపోతారు. ఆహ్, మరి దాన్నేమంటారు?
For example
for example suppose ఇప్పుడు ఒక వర్కే చేస్తున్నారనుకోండి. ఆహ్, వర్క్ ఈవినింగ్ మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు చేస్తే సరిపోతుంది. కాకపోతే ఏంటంటే ఓవర్‌గా లైక్ ఈ నైట్ నైన్ అయినా టెన్ అయినా దాంట్లో మునిగిపోతారు. లేకపోతే ఒక లైక్ ఏదైనా ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నారు, ఒక వన్ అవర్ చేస్తే సరిపోతుంది, కాదు టూ త్రీ అవర్స్.
హ్మ్. హ్మ్.
ఒక డైట్ చేస్తున్నారు, చేయాల్సిన దానికంటే ఎక్కువ. ఒక మనిషిని ఇష్టపడుతున్నారు, ఇష్టపడాల్సిన దానికంటే చాలా ఎక్కువగా.
హ్మ్.
సో ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోతే దేంట్లో అయినా కానీ.
అంటే అదొక డిసీజ్ అయితే ఏమీ కాదు. అది వాళ్ళ personality style of func functioning.
హ్మ్.
ఇప్పుడు పర్సనాలిటీస్‌లో కూడా కొన్ని హెల్తీ పర్సనాలిటీస్, కొన్ని అన్‌హెల్తీ పర్సనాలిటీస్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, మీ బాయ్ ఫ్రెండ్ మీతో నేను నీతో ఉండనని చెప్పారు.
హ్మ్.
మీరు come on let's sit and talk.
హ్మ్.
ఏంటి ప్రాబ్లమ్? నాకు నీతో ఉండాలని ఉంది. మనం సాల్వ్ చేసుకుందాం అనేది మీ పర్సనాలిటీ.
హ్మ్. హ్మ్.
ఇంకొకళ్ళు ఎందుకుండవు? నువ్వు ఉండకపోతే నేను చచ్చిపోతానని చెప్పి కత్తి పెట్టి కూర్చొని బెదిరిస్తున్నారు.
ఓహ్! హ్మ్.
అది ఇంకొక పర్సనాలిటీ. సో, సేమ్ ట్రిగ్గర్‌కి ఇద్దరు డిఫరెంట్‌గా రియాక్ట్ అయ్యారు కదా!
హ్మ్. అవును.
This is a healthy personality. This is unhealthy personality.
Okay.
వాటిని పర్సనాలిటీ డిసార్డర్స్ అంటాం. అంటే వాళ్ళ ఓన్ ప మ మీ మనస్తత్వమే మీకు మీ పక్కన వాళ్ళకి డిస్ట్రెస్‌ని గురి చేస్తుంది. అంటే అన్‌కంఫర్టబుల్‌గా ఫీల్ చేసి చేస్తుంది.
ఓకే.
దాన్ని ఆహ్, కూడా కౌన్సెలింగ్‌తో ట్రీట్ చేయొచ్చు.
సో ఇదైతే ఒక వ్యాధి కాదు.
పర్సనాలిటీ డిసార్డర్ వ్యాధే.
ఓకే.
యాహ్! డెఫినెట్‌లీ వ్యాధే. యాహ్!
ఓకే. సో దీన్ని కూడా మనం డెఫినెట్గా క్యూర్ చేసుకోవాల్సిన పని ఉంది.
యాహ్! పర్సనల్ డిసార్డర్స్‌కి మెడికేషన్స్ అంత వర్క్ అవ్వవు.
హ్మ్.
ఎందుకంటే అది మీరు పర్సనాలిటీ అంటే మీరు డెవలప్ చేసుకున్నది కదా!
హ్మ్.
చిన్నప్పటి నుంచి పద్దెనిమిది ఏళ్ళ వరకు మీ పర్సనాలిటీ అనేది ఫార్మ్ అవుతది.
యెస్.
మీ ఇష్టాలు, అయిష్టాలు, స్ట్రెస్‌లో మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు, ఆనందంగా ఉన్నప్పుడు మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు అనేది.
హ్మ్. హ్మ్.
అది కౌన్సెలింగ్‌తో మార్చొచ్చు. కానీ కొంచెం కౌన్సెలింగ్ ఎక్కువ టైం పడుతుంది దీనికి.
ఓకే. ఎనీవేస్ అయితే సో కౌన్సిలింగ్తో కొన్ని చాలా వరకు క్లియర్ చేయొచ్చు.
Yeah! Yeah! For sure.
Okay. Thank you sir.
Thank you.